కోరుతున్నాము. మండల వైస్ ప్రెసిడెంట్ ఈరోజు ఒక ప్రత్యేకత ఏర్పడింది. ఎందుకంటే మన సర్పంచుల పదవీ కాలం మార్చితో వారికి ఏప్రిల్ 2కి ముగియడంలో ఉన్నందువల్ల ఈ లోపల జనరల్ బాడీ పెట్టే అవకాశం, ఇంకో జనరల్ బాడీ పెట్టే అవకాశం లేనందున ఈరోజు ఈ కార్యక్రమంలో సందర్భంగా వారికి మన ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు ముందుగా డిపార్ట్మెంట్ వైజ్ కూడా సమీక్ష చేయడం జరుగుతుంది. ఫస్ట్ త్రాగునీటి సమస్య ఆర్డబ్ల్యూసీ గారిని వచ్చి వివరించవలసిందిగా కోరుతున్నాం. పంపిస్తున్నారు. అది ఏపీడీ గారు దానిపైన రిపోర్ట్ రాసి పీడీ గారికి పంపించడం జరిగింది. దాన్ని రాగానే దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సభలో మీరు లేవనెత్తిన సమస్యలు కూడా పీడీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి దానిని సంబంధించిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మీరు ఎవరైనా మాట్లాడాల్సి
4.0లో క్యాన్సర్కి సంబంధించి క్యాన్సర్ పరీక్షలకు మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. క్యాన్సర్ పరీక్షలు అంటే మూడు క్యాన్సర్స్, అంటే ఒకటి ఓరల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, ఇంకొకటి సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి స్క్రీనింగ్ పరీక్షలు అనేవి జరుగుతున్నాయి. ఈ స్క్రీనింగ్ హెల్త్ స్టాఫ్ అంటే ఎంఎల్హెచ్పిస్, ఏఎన్ఎంస్, ఆశాలు ఇంకా అని గుర్తించినట్లయితే వాళ్ళకి స్క్రీనింగ్ పరీక్షలు చేసి వాళ్ళని తిరుపతి స్విమ్స్కి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా
అధికారులు క్రాప్లో పంట నమోదు అనేది జరుగుతూ ఉంటున్నాము. అలాగే ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా ఎక్కడ ప్రతి ఆర్ఎస్కేలో కూడా పరిస్థితిని బట్టి ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దానికి ఖచ్చితంగా ఈ క్రాప్లో రైతు నమోదు అయి ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా చేసుకొని ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్ అనేది ప్రస్తుతం అమలవుతున్నది ఇవే. చాలా వరకు యూరియా అయిపోయింది కాబట్టి యూరియా డిస్ట్రిబ్యూషన్ అనేది
మేడం, యూరియా కూడా తెలియదు. 200, 300 ట్రిప్ కూడా వస్తా వస్తుంది. మా ఓటోళ్ళకి అసలు రావడం లేదు. కొంతమంది తెచ్చుకెళ్తున్నారు. మేము ఎక్కడ తెచ్చుకోవాలో కూడా మాకే అర్థం కావడం లేదు. యూరియా మాత్రం చాలా తక్కువగా ఉంది. అది మరి ఇవ్వగలిగితే ఈ నెలాఖరు లోపల, ఈ 15వ తేదీ లోపల ఇవ్వాలి, లేకపోతే వేస్ట్. కల్లూరు నాకు తెలిసి రైతులకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది.
ఇమీడియట్గా ఎమ్మటెమ్మటే.
ఏంటంటే ఎక్కువ ల్యాండ్ ఉంది కదా, దానికి మీరు చేయాలి కదా.
అందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగ పదవులు కూడా పేరుకి అయిపోయినాయి. ప్రజాస్వామ్య ఫలాలు కిందకి అందే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఎదురొడ్డి పోరాడితే గాని గ్రామాలు 1947లో స్వతంత్రం వచ్చింది, 78 సంవత్సరాలు గడిచిపోయింది. వందల కోట్ల అన్నాలో వేల కోట్ల అన్నాలో గ్రామాల అభివృద్ధికి కేటాయించబడ్డాయి. ఆ వేల కోట్లు ఎటపోయాయో నాకు తెలియదు. కానీ అక్కడ కనీస అవసరాలు కూడా లేని పరిస్థితుల్లో జనాలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఈ సర్పంచులు వాళ్ళతో అయ్యేది వాళ్ళు సహాయం చేశారు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులతో పాటు ప్రతి అధికారి, ప్రతి అధికారిని అన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఇంటింటి సమస్యలు తెలుసుకుంటున్నటువంటి మా ఆఫీసర్లు, మా అధికారులు, మా అధికారులకు అంటే మాకు గుండె నిండా గౌరవం ఉంటుంది, గుండె నిండా ప్రేమ ఉంటుంది. కానీ ఈ సర్వసభ్య సమావేశంలో కొన్ని సమస్యలు సభ దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత మాది. ఆ సభ దృష్టికి తీసుకొచ్చే భాగంలో భాగంగా ఎవరినైనా క్వశ్చన్ చేయడం జరుగుతుంది తప్పించి ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే వాళ్ళు నొచ్చుకునే విధంగా మాట్లాడాలని కానీ మేము ఏ క్షణాన ఆలోచించము. మేము.
విచ్చేసినటువంటి ప్రజాప్రతి అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ సమావేశం ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం. సర్పంచులుగా 2021లో ఎన్నిక కాబడినటువంటి మన ముందున్నటువంటి సర్పంచులు వాళ్ళ ప్రథమ సమావేశం ఏప్రిల్ 2వ తేదీ జరిగింది. ఏప్రిల్ 2వ తేదీ దాకా వీళ్ళు పదవీ బాధ్యతల్లో ఉంటారు. ఇది చివరి సమావేశం. 3 నెలలకు ఒకసారి మ్యాండేటరీగా సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ చివరి సమావేశంలో వాకాడు మండల పరిషత్ సమావేశం సర్వసభ్య సమావేశం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీకి అందరికీ ఒక చిరు సత్కారం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడికి ఆహ్వానిస్తే దాదాపు మండలంలో ఉండేటువంటి 100కి 95% ప్రజాప్రతినిధులు ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మనందరికీ తెలుసు, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత స్థానిక సంస్థలు, స్థానిక పరిపాలన ఉండాలా, రాష్ట్రాలు కేంద్రాల ద్వారా కాకుండా గ్రామ స్థాయిలో ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి స్థానిక పరిపాలన అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఒక ఆలోచనతో ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పూజనీయ బాపూజీ మహాత్మా గాంధీ ఆయన అడిగాడు, ఈ దేశం బాగుపడాలంటే గ్రామ స్వరాజ్యం రావాలని. అందుకు అనేక అడుగులు పడుతూ వచ్చారు. ముందుకు స్థానిక సంస్థలను ఏర్పాటు చేయడం, వారికి సరైనటువంటి నిధులు లేకపోవడం, అధికారాలు లేకపోవడం, అనేక కమిషన్లు ఏర్పాటు కావడం ఈ దేశంలో. చివరగా రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఒక గొప్ప ఆలోచన, గొప్ప మాట చెప్పాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, కేంద్రం నుంచి గ్రామాలు బాగుపడందే ఈ దేశం బాగుపడదు. అక్కడి నుంచి ఒక రూపాయి పంపిస్తే ఈ పైప్ లైన్లో గ్రామానికి చేరేదానికి 10 పైసలు కూడా చేరటం లేదు, లీకేజెస్ హెవీగా ఉన్నాయి, అందుకని ఇవి ఢిల్లీ నుంచి పంపిస్తే గల్లీకి చేరేటువంటి పరిస్థితి లేదనే ఒక గొప్ప ఆలోచన చేసి అనేక కమిటీలు వేసి 73వ 74వ రాజ్యాంగ సవరణ ద్వారా, 73వ సవరణ ద్వారా గ్రామీణ పట్టణ స్థానిక సంస్థలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఇక్కడ మండల పరిషత్తులు, పంచాయతీలు ఒక రాజ్యాంగ సవరణ చేసి ఒక హక్కులను కల్పించడం జరిగింది ఆ సవరణ ద్వారా. ఈ 73వ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామాలకు నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వడం, మండల పరిషత్తులకు నిధులు ఇవ్వడం, జిల్లా పరిషత్తులకు నిధులు ఇవ్వడం, వాళ్ళకి స్వయం నిర్ణయ అధికారం. ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి రాజకీయ నాయకుల్లో రాష్ట్రపతి తర్వాత సర్పంచ్గా ఉంటుంది నిధులు డ్రా చేసేటువంటి గొప్ప అవకాశం. అటువంటి ఒక ఇంపార్టెంట్ రోల్లో ఉండేటువంటి సర్పంచ్ నేరుగా కేంద్ర ప్రభుత్వం పంపేటువంటి నిధులను స్థానిక అవసరాల మేరకు వినియోగించుకునేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి హక్కును ప్రసాదించడం జరిగింది. ఆ హక్కే కాకుండా మండల పరిషత్తులకు వాళ్ళకు రావాల్సినటువంటి వాటా, జిల్లా పరిషత్తులకు వాళ్ళకు రావాల్సినటువంటి వాటా. కానీ ఇన్ని సంవత్సరాలు ఆయన దీన్ని 84, 89 మధ్య ఆయన ప్రధానమంత్రిగా ఉంటే దాదాపు 30-35 సంవత్సరాలు అయినా కూడా ఈ యాక్ట్ ఈనాటికి సంపూర్ణంగా అమలుగానటువంటి పరిస్థితి. స్వయం నిర్ణయ అధికారం ఈనాడు నడవటం లేదు. నేను రాజకీయ పార్టీల గురించి మాట్లాడటం లేదు, రాజకీయాలు మాట్లాడటం లేదు. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా వీళ్ళకి రావాల్సినటువంటి అధికారాలు పూర్తి స్థాయిలో ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఈరోజు కేరళ లాంటి రాష్ట్రాల్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయో గ్రామీణ స్థానిక సంస్థలకు కూడా చాలా ఉన్నత భారతదేశంలోనే అనేక అధికారాలను వాళ్ళకి కట్టబెట్టారు. కానీ ఇక్కడ ప్రభుత్వాలు వీళ్ళకు పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వకుండా వీళ్ళ జుట్టు వాళ్ళ చేతుల్లో పెట్టుకునేటువంటి పరిస్థితులు నడుస్తున్నాయి. ఒక పార్టీ కాదు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా.
ఈ రోజు ఇదంతా ఎందుకు చెప్తున్నాం? అవి పనిచేసేదానికే ప్రయత్నం చేస్తాడు. ఇంకా అనేక రకమైనటువంటి సమస్యలు. సర్పంచ్ అనేటువంటి వాడు మీకు తెలుసు, ఈ సంధి కాలంలో పనిచేశారు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు. గత ప్రభుత్వ హయాంలో ఒక కొత్త సిస్టమ్ సచివాలయ వ్యవస్థ వచ్చింది, వాలంటీర్స్ వచ్చారు, ఒక కొత్త పోకడల్లో సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిగినాయి. సచివాలయ భవనాలని, ఆర్బీకేలని, వెల్నెస్ సెంటర్లని, ఈ విధంగా అనేక కార్యక్రమాల ద్వారా ఒక కొత్త నూతన వ్యవస్థ ఈ రాష్ట్రంలోకి వచ్చింది. దాంట్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కారణం, ఒక హౌస్ సైట్స్ పేద ప్రజలకు ఇచ్చారు, అవి లెవలింగ్ చేయమని చెప్పి మా ఎంపీడీఓ గారు అంటారు, అయ్యా నేను జిల్లాలో ఫస్ట్ ప్లేస్ కలెక్టర్ వాయించేస్తున్నాడు, ఇంతవరకు ఏం చేయలేదన్నారు. డ్రైవ్ ఇచ్చారు, ఈ సర్పంచులంతా తరిమారు, అవి లెవలింగ్ చేశారు. ఎన్ఆర్ఈజీఎస్లో డబ్బులు ఇస్తారు, గ్రామానికి ఒక 5 లక్షలు 10 లక్షలు ఒక సీసీ రోడ్డు వేయమంటాడు. ఈ సర్పంచులు కాంట్రాక్టర్లుగా వ్యవహరించారు. కానీ వాళ్ళు ఎందుకు పనిచేస్తారంటే ఆ పని చేసేదానికి కాంట్రాక్టర్ ఎవడు ముందుకు రాడు. కాంట్రాక్టర్లు ఎక్కడ వస్తారంటే ఏదో ఇరిగేషన్లో ఒక కాలువ 1000 లక్షల రూపాయలు 2 లక్షలు పనిచేస్తే ఆ కాంట్రాక్టర్ ముందుకు వస్తాడు. వీటిల్లో ఈ ప్రభుత్వం డబ్బులు ఇస్తుందో ఇవ్వదో, ఇచ్చినా కూడా దీంట్లో మిగలుతాయో మిగలవో అనే ఆలోచనతో ఏ కాంట్రాక్టర్ ముందుకు రాడు. కానీ ఈ సర్పంచులంతా అప్పులు చేసి అనేక కష్టాలు ఎదుర్కొని ఈ అధికారులు డ్రైవ్ మళ్ళా వచ్చి నన్ను ఎన్నుకున్నటువంటి గ్రామానికి నేను ఏదో ఒక పని చేయాలా, ఒక ఇంటింటికి కొళాయి ఒక జలజీవన్ మిషన్ ద్వారా ఇవ్వాలా, ఎన్ఆర్ఈజీఎస్లో వచ్చినటువంటి ఒక సిమెంట్ రోడ్డు వేయాలా, ఇంటింటికి ఒక కరెంటు లైట్ వేయాలా, ఈ ఆలోచన. గ్రామాల్లో ప్రధానంగా రోడ్లు అడుగుతారు, రోజు మంచినీళ్ళు ఇవ్వమని అడుగుతారు, లైట్ వెలిగించమని అడుగుతారు. ఈ మూడు సమస్యల పరిష్కారానికైనా వాళ్ళ వంతు అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఫండ్స్ వస్తాయి అనుకుంటారు, 15th ఫైనాన్స్లో ఏదో లక్షలు కోట్లు ఈ పంచాయతీలకు వస్తాయి. మీ అందరికీ తెలుసు, నేను పార్టీలకు అతీతంగా మా ప్రభుత్వ హయాంలో, నేను ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళకి 1,50,000 2 లక్షలు పంచాయతీలకు వస్తే ఎప్పుడో 30 ఏళ్ళ నాడు ఒక పనికి చిన్న పంచాయతీ 500 ఉండేటువంటి పంచాయతీ కూడా 20 లక్షలు కరెంటు బిల్లు చూపించారు. ఈ వచ్చింది మొత్తం డైవర్షన్, వాళ్ళకి వచ్చిందే తక్కువ. ఆ వచ్చినటువంటి దాంట్లో వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కులను హరిస్తున్నా కూడా భరించి వాళ్ళు ఎన్నుకున్నటువంటి ప్రజానీకానికి సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఏ రాజకీయ నాయకుడైనా ఏ పదవిలో ఉన్నటువంటి బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తి పనిచేస్తాడంటే అది ఒక సర్పంచ్ మాత్రమే చేస్తున్నాడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఏ పార్టీ అధికారంలో ఉన్నా అని చెప్పి మనం చేస్తాం. కానీ
అందరూ బయట తీసుకుంటే బాగుంటుంది.
నాకు.